వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 నిలువు మైథిలి సీత. 1 అడ్డం పంచలోహాల్లో 1 సీసం. 8 అడ్డం పేచీ తకరారు. 2 నిలువు మిశ్రమం భేదం లేని కూడిక సంకరం. 3 నిలువు ఈ కార్తె ఒక సినీ కవి కలం పేరుగా ప్రసిద్ధి ఆరుద్ర. 10 అడ్డం తమిళనాడును ఈ ప్రాంతంగా పిలుస్తాం ద్రవిడ ప్రాంతం ద్రవిడ. 3 అడ్డం ఒక రాగం పార్వతి ఆనందభైరవి. 4 నిలువు బుగ్గ లోపలి భాగం దవడ. 5 నిలువు లక్ష్మీదేవి రమ. 9 అడ్డం తెలుగు రిలీజియన్ దీన్ని మత్తుమందన్నాడు మార్క్స్ మతం. 6 నిలువు వైధవ్యం పొందిన స్త్రీ వితంతువు. 15 అడ్డం శరీరం మేను తనువు. 16 నిలువు నేను కాని డాష్ తిల నేను కాని నువ్వు తిల అనగా నువ్వులు నువ్వు. 19 అడ్డం విసురు చిమ్ము రువ్వు. 15 నిలువు ఆనక పిమ్మట తరువాయి. 25 అడ్డం పనీపాట లేక తిరిగే పోకిరి జులాయి. 22 నిలువు కలకలం గోల కోలాహలము. అలానే 22 అడ్డం పాలను మరిగించి చేసే ఒక తీపి వంటకం కోవా. 11 నిలువు అమ్మకం విక్రయం. 17 అడ్డం వినాశం ప్రళయం విలయం. 14 నిలువు కాషాయం కావి. 18 నిలువు తీగ వల్లరి లత. 13 నిలువు ప్రియుడికై నిరీక్షించే నాయిక అభిసారిక.
26 అడ్డం సన్యాసుల జలపాత్ర కమండలం. 24 నిలువు అర్ణవం కడలి అనగా సముద్రం. 28 నిలువు దీవి వాడుకలో ద్వీపం లంక. 32 అడ్డం ఉయ్యాల వంటిది డోలిక. 27 నిలువు రావణసతి మండోదరి. 35 అడ్డం రక్షలేని చెప్పు, చెప్పు అనగా పాదరక్ష, దానిలో రక్ష తీసేయగా మిగిలేది పాద. 35 నిలువు శాల గుడిసె పాక. 39 అడ్డం తాళింపుల్లో వేసే ఆకు కరివేపాకు. 36 నిలువు నెపము పోషించు సాకు. అలానే 36 అడ్డం కసరత్తు అనగా సాము. 33 అడ్డం లిఫాఫా ఉత్తరాన్ని ఉంచే కాగితపు కవరు లకోటా. 29 నిలువు డాబు ఆడంబరం పటాటోపం. 37 అడ్డం కుళాయి టోపీ. 38 నిలువు నూనె పోసే స్తూపాకారపు పెద్ద డబ్బా పీపా. అలానే 40 అడ్డం శబరిమలై సమీప పవిత్ర నది పంప. 29 అడ్డం ఆకుల కుటీరం పర్ణశాల. 30 నిలువు శిక్ష దండన శాస్తి. 34 అడ్డం వస్తాదులు పట్టేది అట్నుంచి కుస్తీ తిరగేసి రాయాలి. 31 నిలువు నీటిలోని డాష్ చేపను పట్టే పిట్ట లకుముకి పిట్ట లకుముకి. 23 నిలువు పార్వతీదేవి అపరాజిత అపర్ణ. 23 అడ్డం మనమెరిగిన ఏకకణ జీవి అమీబా. 20 నిలువు పూచి జామీను హామీ. 12 అడ్డం వాడుకలో మిళిందం తుమ్మెద. 7 నిలువు ఒక తిథి త్రయోదశి.
21 అడ్డం వేదాలలో ఒకటి సామవేదం సామ. ఇదండి ఇవాల్టి ఆంధ్రజ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.